Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. చూసి విని ఆదరించండి. అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం 1. అతని ముఖం అత్యంత గంభీరంగా ఉంది. అతని చేతులు స్టీరింగ్ ని గట్టిగా బిగించి పట్టుకున్నాయి. అతని చూపులు నిశ్చలంగా ఉండి రోడ్డును నిశితంగా చూస్తున్నాయి. మాటిమాటికి అతని దవడ కండరం బిగుసుకుంటూ ఉంది. మధ్య మధ్యలో బాధతో కూడిన విషాద వీచిక ఒకటి అతని ముఖంపై కదులుతుంటే అతని గొంతులో గుటికపడింది. భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. నేను చేసేది కరెక్టేనా? ఇంతకుముందు ఎవరైనా ఇలా చేశారా? లేదంటే నేనే మొదటిసారి ఇలా చేయబోతున్నానా? నా నిర్ణయం సరైనదేనా? దీని పర్యవసానం ఎలా ఉంటుంది? పరిపరి విధాల సాగుతున్న అతని ఆలోచనలు అతడు నడుపుతున్న కారు వేగంతో పోటీ పడుతున్నాయి. అతని ఆలోచనలు ఒక కొలిక్కి రాకముందే అతని కారు అతని ఇంటి ముందు ఆగింది. చేదులాంటి వాస్తవం అతని వెన్నంటి నీడలా వెంటాడుతుంటే, మంచో చెడో నాకు తెలియదు. దాని పర్యవసానం ఎలా ఉంటుందో అంతకన్నా తెలియదు. కానీ ఒక నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్నాను. That's all అనుకుంటూ కారు దిగాడు అర్జున్. మామిడి తోరణాలతో, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరింపబడిన ఆ భవంతి పెళ్లి కళతో కలకలలాడుతోంది. పెళ్లికి తరలివచ్చిన బంధువులతో సందడిగా కోలాహలంగా ఉంది. కానీ పెళ్లి కొడుకుగా ముస్తాబవ్వవలసిన అర్జున్ మాత్రం ఇదిగో ఇప్పుడే కారు దిగి నిదానంగా ఇంట్లోకి వచ్చాడు. ఒరే అర్జున్, పెళ్లి నీదే అనుకున్నావా? మరెవరిదో అనుకున్నావా? తీరిగ్గా ఇప్పుడు వచ్చావు? అతన్ని కోప్పడింది అతని బామ్మ సుగుణమ్మ. వెళ్ళరా, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, ఇప్పటికే పొద్దుపోయింది. పసుపు రాసి స్నానం పోసి పెళ్లి కొడుకుని చెయ్యాలి తొందర పెట్టింది ఆమె. పరధ్యానంతో ఉన్న అతడు ఆమె మాటల్ని విన్నాడో లేదో తెలియదు కానీ మెట్లెక్కి తన గదికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాడు. అబ్బా బావా, ఇంకా ఎంతసేపు? తొందరగా రా, నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి? అప్పుడే అతని గదికి వచ్చిన అతని చిన్న మరదలు శ్వేత చనువుగా అతని చెయ్యి పట్టుకొని హాల్కి తీసుకుని వచ్చింది. అక్కడ హల్దీ ఫంక్షన్ కోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి ఉన్నాయి. అతని కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కుర్చీలో అతడు కూర్చున్నాడు. మొదట అర్జున్ తల్లి కస్తూరి అతనికి పసుపు కొమ్ములతో అప్పుడే ఫ్రెష్గా తయారు చేసిన పసుపుని అతని ముఖానికి, కాళ్ళకి, చేతులకు రాసి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేసింది. ఆ తర్వాత అతని మేనత్త రాధిక, పిన్ని రజని, అతని పెళ్లి అయిన చెల్లెలు శృతి, ఇంకా కజిన్స్ ఇలా అందరూ ఒకరి తర్వాత ఒకరు అతనికి పసుపు రాసి అక్షంతలు వేశారు. అత్త, నేను బావకి పసుపు రాస్తాను అని రాయడానికి ముచ్చట పడింది అర్జున్ కన్నా 10 సంవత్సరాలు చిన్నదైన అతని మరదలు శ్వేత. ఓయ్, నువ్వు చిన్నపిల్లవు, నువ్వు రాయకూడదు అన్నాడు అర్జున్. అందుకే కదా బావా నిన్ను చేసుకునే ఛాయిస్ మిస్ అయ్యాను. ఛ, అనవసరంగా నువ్వు తొందరగా పుట్టేశావు. కాస్త ఆలస్యంగా పుడితే నీ సొమ్మేం పోయేది? ఏం ఉద్ధరించాలని నాకన్నా ఇంత తొందరగా పుట్టావు? నడుముకు చేతులు పెట్టుకుని అతన్నే చూస్తూ కనుబొమ్మలు ఎగరవేసి మరీ అడిగింది.
ఏంటే నా కొడుకుని దబాయిస్తున్నావ్? నువ్వు కదా లేటుగా పుట్టింది. ఎందుకిలా ఆలస్యంగా కన్నదో వెళ్ళి మీ అమ్మని అడుగు. వాణ్ణి అడిగితే వాడేం చెప్తాడు? గయ్యుమని ఆ అమ్మాయి మీదికి లేచింది కస్తూరి. బంగారపు బొమ్మలా ఉన్న నిన్ను మా ఇంటి కోడల్ని చేసుకునే అవకాశం లేకుండా చేసింది మీ అమ్మ. తొందరగా వీడ్ని కన్న నేను కాదు అని శ్వేత బుగ్గలు పట్టి లాగి మేనకోడల్ని ముద్దు చేసింది. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న శ్వేత ఉట్టి అల్లరిపిల్ల. దాని పేరు ఎలాగో ఆ అమ్మాయి కూడా అంతే స్వచ్ఛమైన మనసు కలది. ఊరికే బావని ఆటపట్టించడానికి అలా అన్నది కానీ ఆ అమ్మాయికి అతనిపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయితే ఇప్పుడు ఏమంటావ్? బావకి నన్ను పసుపు రాయొద్దు అంటావ్ అంతేనా? అదేం కుదరదు. నేను రాస్తాను పెంకిగా అన్న ఆ అమ్మాయి గిన్నెలో ఉన్న పసుపు ముద్దని చేతిలోకి తీసుకొని అర్జున్ బుగ్గల మీద రాసి అబ్బా అని చేతులని వెనక్కి తీసుకుంది. శ్వేత అలా ఎందుకు అన్నదో అర్థంకాక అతడు కళ్ళు చిన్నవి చేసి ఆమెను చూశాడు. బావా నీ బుగ్గలేంటి ఇంత గరుగ్గా ఉన్నాయి? అనగానే అతడు తన చేత్తో తన బుగ్గలు తడుముకున్నాడు. అబ్బాయి అంటే ఈ మాత్రం షేవింగ్ ఉండాలి కదా చిలిపిగా కన్నుకొట్టాడు. ఆమె మూతి తిప్పేసి అది షేవింగ్ లా లేదు. ఏంటో నాకైతే ముళ్ళపంది ముళ్ళల్లా చేతికి గుచ్చుకున్నాయి. కావాలంటే చూడు తన అరచేతిని అతనికి చూపించింది. ఆమె చిలిపి మాటలకి అతడు గలగలా నవ్వాడు. ఉడుక్కున్న శ్వేత నువ్వు చూడ్డానికి అందంగా కనిపిస్తావు కానీ బావా! తాకితేనే తెలుస్తుంది నువ్వు ఉత్త మొరటోడివని. అయినా రేపొద్దున మా అక్క నిన్నెలా భరిస్తుందో ఏమిటో? పెద్ద ఆరిందలా అతనికి కాబోయే భార్య మీద తెగ సానుభూతి చూపించింది. ఆమె గురించి నీకెందుకు? నీ సంగతి నువ్వు చూసుకో. రేపొద్దున నాలాంటి మొగుడు వస్తే అప్పుడేం చేస్తావ్? కళ్ళు ఎగరేసి ముసిముసిగా నవ్వాడు అర్జున్. సిగ్గుతో అతనికి ధీటుగా సమాధానం చెప్పలేదు కానీ మూతి మూడు వంకర్లు తిప్పి అతనికి బొట్టు పెట్టి ముక్కుపట్టి లాగింది. ఇంకా ఆ ముక్కు మీద ఏం కామెంట్ చేసేదో కానీ అక్కడే ఉన్న ఆ అమ్మాయి తల్లి రాధిక నెత్తిమీద ఒక్కటిచ్చి పక్కకు లాగింది. ఒసేయ్ ఆపవే నీ అల్లరి. ఈ మధ్య నీ అల్లరికి హద్దూ పద్దూ లేకుండా పోతోంది. వయసు పెరుగుతుందే కానీ బుద్ధి రావడం లేదు. నీ మాటలు విన్న నలుగురూ ఏమనుకుంటారు? అవ్వ అని నోరు నొక్కుకుంటారు. అంతేనా? ఈ పిల్లకు సిగ్గులేదు. ఎలా బరితెగించి మాట్లాడుతోంది చూడు అంటారు. ఇంకా నీకు తల్లిని అయినందుకు నా పెంపకాన్ని తప్పుపడతారు. నీతో పాటు ఓ నాలుగు మాటలు నన్నూ అంటారు. ఇక నువ్వు చేసింది చాలు కానీ ఇక పద అని చెయ్యి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెట్టింది. ఇక్కడ్నుండి కదిలావో కాళ్ళు విరగ్గొడతాను. నోరు మూసుకొని కూర్చో. లేదంటే నోటికి ప్లాస్టర్ వేసి మన ఇంటికి వెళ్ళేవరకు దాన్ని తీయను జాగ్రత్త హెచ్చరిస్తూ వేలు చూపించింది. దాంతో శ్వేత తల్లిని గుర్రుగా చూసి నోటిమీద వేలు పెట్టుకుని బుద్ధిగా కూర్చుంది.
అర్జున్ కి పసుపు రాయడం అయ్యాక స్నానం పోసి కొత్త బట్టలు తొడిగించి హాల్లో కూర్చోబెట్టి పెళ్ళికొడుకును చేస్తున్నారు. శ్వేత అల్లరికి కాస్సేపు నవ్వుకున్న అర్జున్ ఈ కార్యక్రమంలో ఏమాత్రం ఉత్సాహంగా పాల్గొనడం లేదు. తప్పదన్నట్టుగా పెద్దవాళ్ళ కోసం అన్నట్టుగా అక్కడ కూర్చొని ఉన్నాడు. అతని చూపులన్నీ వీధి గుమ్మం మీదే ఉన్నాయి. ఎవరికోసం అన్నయ్యా ఇందాకటి నుండి అటే చూస్తున్నావ్? వదినే అయితే ఇప్పుడిక్కడికి రాదులే. ఇప్పుడు అక్కడ ఆమెను కూడా నీలాగే పెళ్ళికూతుర్ని చేస్తూ ఉంటారు. కాబట్టి నువ్వే రేపు కాబోయే భర్తగా తన దగ్గరికి వెళ్ళాలి తప్ప తను ఇక్కడికి రాదు హాస్యమాడుతూ కిసుక్కున నవ్వింది అతని చెల్లెలు శృతి. అతడు గబుక్కున తల తిప్పి ఆమెను కోపంగా చూశాడు. అతడలా చూడగానే భయంతో గుటికలు మింగిన ఆమె. ఇప్పుడు నేను ఏమన్నానని అలా చూస్తున్నావ్? నువ్వే కదా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం మీద శ్రద్ధ పెట్టకుండా అదే పనిగా గుమ్మం వైపు చూస్తున్నావ్. అందుకే అనుమానం వచ్చి అలా అన్నాను నంగీగా అని మూతి ముడిచింది. అర్జున్ అది అన్నదని కాదు కానీ నేనూ ఇందాకటి నుండి గమనిస్తూనే ఉన్నాను. నీ ధ్యాసంతా ఎక్కడో ఉంది. పెళ్ళికొడుకుతో ఉండాల్సిన ఆ ఉత్సాహం మచ్చుకైనా లేదు. ఈ పెళ్ళి నీ ఇష్టంతోనే కదా చేస్తున్నాం. ఇందులో మా బలవంతం ఏమీ లేదు కదా. అయినా ఎందుకు అదో మాదిరిగా ఉన్నావ్? ఆరాగా అడిగింది అతని తల్లి కస్తూరి. ఏమీ లేదమ్మా. నేను బాగానే ఉన్నాను. మీరందరూ ఏదేదో ఊహించుకోకండి అసహనంతో విసుక్కున్నాడు. వాడు వాడి ఫ్రెండ్ కోసం చూస్తున్నాడేమోలేవే. ఏదైనా ముఖ్యమైన పని వాడికి చెప్పి ఉంటాడు. వాడేమో ఇంకా రాలేదు కోడలితో అన్న ఆమె నేనన్నది నిజమే కదూ అర్జున్? అన్నది భామ సుగుణమ్మ. నిజమే అన్నట్టు తన బొటనవేలు చూపించాడు అర్జున్. పెళ్ళికొడుకుని చేయడం అయిపోవడంతో అందరితో కలిసి భోజనం చేసి తన గదికి వచ్చాడు. వీడేంటి ఇంకా రాలేదు? అసహనంతో తన గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు అతని మనసేమీ బాగోలేదు. కల్లోల కడలిలా ఉంది. ఏవేవో ఆలోచనలు అతని మనసులో తుఫాను ముందు వచ్చే అలల్లా ఎగిసిపడుతున్నాయి. పెళ్ళి చేసుకోబోతున్న అతడు ఎంతో సంతోషంతో ఉండవలసింది పోయి మనోవేదనతో నలుగుతున్నాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడయింది. తలుపు తీయగానే లోపలికి వచ్చిన ఉదయ్ ని చూసి ఏంట్రా ఇంత లేటు? కోపంతో అతని మీద విరుచుకుపడ్డాడు. నువ్వు చెప్పిందేమైనా చిన్నా చితకా పని అనుకున్నావా నిమిషంలో చేసుకుని రావడానికి? వ్యంగ్యంగా అన్నాడు ఉదయ్. అతన్ని గుర్రుగా చూసి ఇంతకీ పనైందా లేదా? సూటిగా అతన్ని చూశాడు. అయింది బాబూ. తమరు చెప్పాక చెయ్యకుండా ఉంటానా? ఉంటే మాత్రం నువ్వు ఊరుకుంటావా? అసలే పెళ్ళి కావలసిన వాడ్ని అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా నా గొంతు నులిమి చంపేస్తావ్. నిండు యవ్వనంలో పెళ్ళి కాకుండానే నేను హరి అంటాను అని నాలుక బయట పెట్టి చనిపోయినట్టు యాక్షన్ చేశాడు ఉదయ్. చేసిన ఓవర్ యాక్షన్ చాలు. ఇది జోకులు వేసే సమయం కాదు. నేను పడుతున్న టెన్షన్ నీకు తెలియదు అన్న అర్జున్.
ఇలా ఇవ్వు తన చెయ్యి ముందుకు చాపాడు. అతడు భద్రంగా దాచుకుని తెచ్చినవి తీసి అర్జున్ చేతిలో పెట్టాడు. వీటిని ఓపెన్ చేసి చూశావా? అనుమానంతో అడిగాడు. లేదని ఉదయ్ తల అడ్డంగా ఊపగానే అతను తృప్తిగా నిట్టూర్చాడు. ఉదయ్ వెళ్దాం పద అన్న అర్జున్ తన సెల్ ఫోన్ తీసుకుని ప్యాంటు జేబులో వేసుకున్నాడు. ఇప్పుడా? ఎక్కడికి? ఆశ్చర్యంతో నోరెళ్ళపెట్టాడు ఉదయ్. అవును, ఇప్పుడే వెళ్ళాలి. మనకట్టే టైం లేదు అని బయలుదేరుతుంటే. ఇంత రాత్రివేళ ఎక్కడికిరా? ఈ పనేదో రేపు చూసుకోవచ్చు. పైగా నువ్వు పెళ్ళికొడుకువి, ఇలా వెళ్ళకూడదు. నా మాట విను ప్రాధేయపడ్డాడు. నీకు తెలియదు ఉదయ్. ఈ పని ఇప్పుడే వెంటనే జరిగిపోవాలి. లేదంటే చాలా ఆలస్యమవుతుంది. బహుశా అది జీవితకాలం కూడా కావచ్చు. ఇదే కరెక్ట్ టైం. రేపంటూ వాయిదా వేస్తే ఇక లైఫ్ లాంగ్ వాయిదా వేసినట్టే గంభీరంగా అన్నాడు. వద్దని ఉదయ్ వారిస్తున్నా వినకుండా వడివడిగా మెట్లు దిగి హాల్కి వచ్చి కార్ కీస్ తీసుకుని బయలుదేరి వెళ్తుంటే. అర్జున్! ఈ టైంలో ఎక్కడికి? అనుమానంతో వెనక నుండి అడిగింది కస్తూరి. అమ్మా! ఇప్పుడే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. నువ్వేమీ కంగారు పడకు అన్న అతడు తల్లి మాట వినకుండా అలాగే వెళ్తుంటే. అర్జున్ అని వెనక నుండి పిలిచింది బామ్మ. వెళ్తున్న అతడు వెనక్కి తిరిగి చూడకుండానే విసుగుని దాచి ఏంటి? అన్నాడు. అర్జున్ అమ్మ చెప్తున్నా వినకుండా ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నువ్విప్పుడు పెళ్ళికొడుకువి, ఇలా బయటికి వెళ్ళకూడదు. పైగా ఇంత రాత్రివేళ పెద్దవాళ్ళం ఎందుకు వెళ్ళవద్దని చెప్తున్నామో అర్థం చేసుకుని ఆగిపో. అంతగా ఏదైనా పని ఉంటే వాడికి చెప్పు. ఉదయ్ ఉన్నాడుగా, వాడు చేస్తాడు. నువ్వు మాత్రం వెళ్ళకు అంది సుగుణమ్మ. బామ్మా! వాడు చేసేదైతే వాడే వెళ్ళేవాడు కదా! నేను ఇలా వెళ్ళవలసి వచ్చేది కాదు. నేను వెళ్తున్నాను అంటే ఎంత ముఖ్యమైన పని అయ్యుంటుందో మీరే అర్థం చేసుకోవాలి అన్న అతడు ఫాస్టుగా వచ్చి కార్ కీని ఉదయ్కి ఇచ్చి నువ్వు డ్రైవ్ చెయ్ అని డ్రైవింగ్ పక్కన ఉన్న సీట్లో కూర్చున్నాడు అర్జున్. ఉదయ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారుని స్టార్ట్ చేస్తూ ఇంతకీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నట్టు? అనుమానంతో అడిగాడు. అవని దగ్గరికి అర్జున్ చెప్పగానే ఉదయ్ అదిరిపడ్డాడు. ఏంటి? పెళ్ళివారింటికా? ఆశ్చర్యంతో అన్న అతడు కంగారు పడుతూ అప్పుడే కార్ స్టార్ట్ చేసి ఉండడంతో సడన్ బ్రేక్ వేసి ఆపాడు. అర్జున్! నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ టైంలో పెళ్ళికూతురు దగ్గరికి వెళ్ళడం ఏంటి? ఎలాగూ తను రేపు ఉదయం పెళ్ళి మండపంలో కనిపిస్తుంది కదా! అంతవరకు ఆగలేవా? నువ్వు తనతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే అప్పుడు మాట్లాడవచ్చు. లేదంటే ఇప్పుడే కాల్ చేసి మాట్లాడు. అంతేకానీ ఇలా వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం గనక అక్కడికి వెళ్తే వాళ్ళేమనుకుంటారు? నీ గురించి తప్పుగా అనుకోరూ? అన్నాడు. అతన్ని కోపంగా చూసి ఇంతకీ నువ్వు నాతో వస్తున్నావా లేదా? లేదంటే చెప్పు, నేను ఒంటరిగా వెళ్తాను. అంతేకానీ ఎవరో ఏమో అనుకుంటారని నేను వెళ్ళడం మానను.
ఇప్పుడు ఇలా నేను వెళ్ళడం, ఆమెను కలవడం నాకెంత ముఖ్యమో నాకు మాత్రమే తెలుసు గంభీర స్వరంతో అన్నాడు అర్జున్. అతన్ని చిరాగ్గా చూసి ఈరోజు నీకు నిజంగా పిచ్చి పట్టింది అనుకున్న ఉదయ్ మరో మాట మాట్లాడకుండా కారును ముందుకు తోలాడు. వీడి మనసులో ఏముందో, వీడేం చెయ్యబోతున్నాడో కనీసం వీడికైనా తెలుసా? నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఆ చేసేదేదో పెద్ద పని చేయబోతున్నాడని మాత్రం తెలుస్తోంది. ఏది ఏమైనా వీడి పెళ్ళి ఆగకుండా జరిగితే చాలు అనుకున్న ఉదయ్. అప్పుడప్పుడే రణగుణ ధ్వనులు సద్దుమణుగుతున్న ఆ సిటీ రోడ్ల మీద కారుని నిదానంగా నడుపుతూ తిన్నగా పెళ్ళికూతురి ఇంటివైపు పోనిచ్చాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మీరు ఇంతకు ముందు చాలా రకాల అగ్రిమెంట్ మ్యారేజెస్ ఆడియో స్టోరీలు చదివి విని ఉంటారు. కానీ ఇది అన్ని స్టోరీలకు భిన్నంగా ఉంటుంది. ఒక లుక్ వేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.